కొత్త కోడలు రాణి పిచ్చుక రావడంతో కాకి ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే కంటే ఏదైనా పని చూసుకుని పనికి వెళ్ళాలి అనుకుంటుంది.
ఒసే రాణి, ఇలా రా.
చెప్పత్తయ్యా, ఏంటి పిలిచావు?
ఇంట్లో ఇలా ఖాళీగా ఉండటం నా వల్ల కాదే. నేనేదైనా పని చూసుకుని పనికి వెళ్దాం అనుకుంటున్నా. పైగా ఈ మధ్య నా కొడుకు సంపాదన కూడా చాలా తగ్గింది. ఇంట్లో ఖర్చులు పెరిగిపోయాయిగా, ఇంట్లో పరిస్థితి కూడా బాలేదు.
అవునత్తయ్య, నేను పనికి వెళ్దామంటే ఇల్లును చూసుకునేవాళ్లు లేరు, వంట చేసేవాళ్లు కూడా లేరు కదా.
అయినా నువ్వు మా ఇంటికి వచ్చిన కొత్త కోడలివే, నిన్ను పనికి పంపిస్తున్నావంటే ఈ పక్షులందరి ముందు నా పరువు పోతుంది. సరే, నేనే ఏదైనా పని చూసుకుని వెళ్తా, నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు.
అలాగే అత్తయ్య, జాగ్రత్తగా వెళ్ళిరండి. అలా అత్త కాకి పని కోసం బయటికెళ్ళింది. ఇంకా రాణి పిచ్చుక ఇంట్లో వంట పనులు చేస్తూ ఉంది. రాణి పిచ్చుక మనసులో, అత్తయ్యకి పని దొరికినట్టుంది, అందుకే మధ్యాహ్నమైనా ఇంటికి రాలేదు అని తనలో తాను అనుకుంటూ ఉండగా అప్పుడే అడవిలో భారీగా వర్షం మొదలైంది. అయ్యో, భారీగా వర్షం పడుతోంది. అత్తయ్యేమో పనికెళ్ళింది, రాజు కూడా పనికెళ్ళాడు. ఇద్దరు ఎలా వస్తారో ఏమో ఈ వర్షానికి అనుకుంటూ ఉండగా రాజు కాకి తడుచుకుంటూ వచ్చాడు. అయ్యో, తడుచుకుంటూ వచ్చారా ఇంత పెద్ద వర్షంలో?
నువ్వు అమ్మ ఈ వర్షానికి ఈ ఉరుములకి భయపడతారని ఇంత వర్షం పడ్డా కూడా తడుచుకుంటూ వచ్చేశాను.
ముందు తల తుడుచుకోరాజు, లేకపోతే జలుబు చేస్తుంది అని లోపలికి వెళ్ళి టవల్ తెచ్చిచ్చింది రాణి. రాజు తల తుడుచుకుంటూ,
అవును, చాలాసేపు నుండి చూస్తున్నా, నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు, అమ్మ కనిపించటం లేదు.
అదా, అత్తయ్య ఇంటి పరిస్థితి బాలేదని ఏదైనా పని చూసుకుంటా అని చెప్పి బయటికెళ్లారు. పొద్దుననంగా వెళ్ళింది, ఇప్పటి వరకు రాలేదు.
అవునా, మరి వెళ్తున్నట్టు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు రాణి.
ఏమో రాజు, అనుకోకుండా వెళ్ళింది. ఈ వర్షంలో ఎక్కడైనా ఆగారేమో.
హా, అదే అయ్యుండొచ్చు. ఇప్పుడెలా, నేనెళ్ళి చూసి వచ్చేదా?
ఇంత వర్షంలో ఎక్కడని వెతుకుతావు రాజు? వర్షం తగ్గాక అత్తయ్య వస్తుందిలే, నువ్వేం టెన్షన్ పడకు.
ఇంతవరకు అమ్మ ఇంట్లో నుండి బయటికి అడుగు పెట్టకుండా మా నాన్న చూసుకున్నాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మని అలా చూసుకోలేకపోతున్నా
అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఊరుకో రాజు, ఇలా బాధపడకు. నేను పనికి వెళ్తా అంటే అత్తయ్య వద్దు అన్నారు. కొన్ని రోజులు ఆగితే నేను కూడా పనికి వెళ్తాను. అప్పుడు అత్తయ్యని ఇంట్లోనే ఉంచి మంచిగా చూసుకోవచ్చు. కొన్ని రోజులు కష్టాలు తప్పవు అంతే అని రాణి మాట్లాడుతుండగానే అత్తకాకి వచ్చింది.
అమ్మా, ఇంత వర్షంలో ఎలా వచ్చావు? మీరిద్దరూ నేను ఇంకా రాలేదని భయపడుతూ ఉంటారని వర్షంలోనే వచ్చేశాను రాజు. అయినా పనికెళ్తున్నట్టు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఏమో రాజు, ఇంట్లో ఉంటే ఖాళీగా ఉండాలని లేదు, పైగా మన ఇంటి పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉందిగా, అందుకే అలా వెళ్ళాను. అలాగేలే రాణి, బాగా ఆకలిగా ఉంది, నాకు అమ్మకి తినడానికి భోజనం తీసుకొనిరా. అలాగే నీకు కూడా తెచ్చుకో, ముగ్గురం కలిసి తిందాం.
రాణి తను చేసిన వంటలన్నీ తెచ్చిపెట్టింది. ముగ్గురు కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా తిన్నారు. కాసేపటికి, అత్తయ్య, నిన్ను చూస్తుంటే బాగా అలసిపోయినట్లున్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో.
సరే రాణి, చాలా రోజుల తర్వాత పనిచేశాను కదా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు. తొందరగా పడుకుని మళ్ళీ ఉదయాన్నే పనికెళ్ళాలి
అని వెళ్ళి పడుకుంది. రాణి రాజు కూడా వెళ్ళి పడుకున్నారు. ఉదయమైంది. అత్త కాకి లేచి చూస్తే బయట ఇంకా వర్షం పడుతూనే ఉంది.
ఏంటో ఈ వర్షం నిన్ననగా మొదలైంది, ఇప్పటి వరకు పడుతూనే ఉంది. అయినా నేను పనికెళ్ళాలి, వెళ్ళక తప్పదు
అని తనలో తాను అనుకుంటూ అంత పెద్ద వర్షం పడుతున్నా పనికి వెళ్ళింది. రాజు మాత్రం వర్షం కారణంగా పనికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటాడు.
ఏంటో రాణి, ఈ వర్షం మనల్ని పనులు చేసుకొనిచ్చేలా లేదు. అమ్మ ఈ వర్షంలో కూడా పనికి వెళ్ళిందా?
ఆ వెళ్ళిందండి. మనం లేచేసరికి అత్తయ్య లేరు కదా. అది వర్షాకాలం కావడం వల్ల వర్షాలు పడుతూనే ఉన్నాయి. అడవిలోని పక్షులన్నీ పనులు లేక ఇంట్లోనే ఉంటున్నాయి. కాని అత్త కాకి మాత్రం రోజు ఉదయాన్నే పనికి వెళ్తుంది. అలా ఒక రోజున రాణికి అనుమానం వచ్చింది. ఇంత వర్షంలో కూడా అత్తయ్య పనికెలా వెళ్తోంది? పైగా అడవిలో వర్షం కారణంగా ఎలాంటి పనులు కూడా లేవు. పక్షులన్నీ పనుల కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తూ ఉన్నాయి. రాజు కూడా పనికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నాడు. నాకేదో అనుమానంగా ఉంది. అత్తయ్య పనికి వెళ్తుందా లేక ఇంకెక్కడికైనా వెళ్తుందా అని తనలో తానే ఆలోచించసాగింది. కాసేపటికి, ఎలాగో అత్తయ్య ఉదయాన్నే పనికెళ్తుంది కదా, నేను కూడా లేచి అత్తయ్య ఎక్కడికెళ్తుందో చూడాలి అని అనుకుంటుంది. సాయంత్రమైంది. రోజులాగే అత్తకాకి ఇంటికి వచ్చింది.
రాణి, బాగా ఆకలిగా ఉంది, అన్నం పెట్టమ్మా, త్వరగా తిని పడుకుంటాను, మళ్ళీ ఉదయాన్నే పనికి వెళ్ళాలి.
రాణి పిచ్చుక మనసులో, ఈవిడ పనికెళ్తుందా లేక ఇంకెక్కడికైనా వెళ్తుందో నాకు అనుమానంగా ఉంది. చూస్తా, రేపెలాగో అత్తయ్య వెనకాలే వెళ్ళాలి అనుకుంటున్నానుగా.
రాణి, ఏంటే అన్నం తీసుకురమ్మంటే అలాగే నిల్చునున్నావు?
ఆ అత్తయ్య, తీసుకొస్తున్నాను, ఆగండి అని లోపలికి వెళ్లి అన్నం తెచ్చిపెట్టింది. రాత్రి మొత్తం రాణి ఆలోచనలతో నిద్రపోలేదు. ఉదయం అయింది. అత్త కాకి రోజులాగే ఉదయాన్నే లేచి రెడీ అయింది పనికి వెళ్లడానికి. రాణి పిచ్చుక కూడా అత్తయ్య ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవటానికి అత్తకాకి తెలియకుండా లేచింది. కాసేపటికి అత్తకాకి పనికి బయలుదేరింది. అత్తయ్య వెనుక వెళ్ళాలి, ఎలాగో రాజు ఇంకా లేవలేదు, ఇదే మంచి సమయం నాది అనుమానమో లేక నిజమో తెలుసుకోటానికి అని ఎంత పెద్ద వర్షం పడుతున్నా అదే వర్షంలో అత్తకాకి వెనకాలే వెళ్ళింది. అత్తకాకి కాసేపటికి దేవాగ్రద్ద ఇంటికి వెళ్లడం చూసింది రాణి. ఓహో, ఇదా సంగతి. ఇంట్లో ఏమో పనికెళ్తున్నా అని ఇక్కడేమో ఈ దేవాతో ఉందా? ఈ విషయం వెంటనే వెళ్లి రాజుకి చెప్పాలి అని వెంటనే ఇంటికెళ్ళింది. రాజు, రాజు, ఇలారా, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి.
ఏంటా రాణి, ఉదయాన్నే కాసేపు కూడా పడుకోనివ్వవు
అని లేచి రాణి దగ్గరికి వస్తాడు. మీకొక విషయం చెప్పాలి. అత్తయ్య మనతో పనికి వెళ్తున్నా అని చెప్పి దేవా దగ్గరికి వెళ్తుంది. ఇదే ప్రతిరోజు జరుగుతోంది. అసలు అక్కడ ఏం చేస్తోందో? అయినా మావయ్య ఉన్నప్పుడు ఇలాంటి ఆటలు సాగవని ఇప్పుడు మావయ్య చచ్చిపోయాక ఇలాంటి చేష్టలు చేస్తోందా? చిచి, నలుగురికి తెలిస్తే మన ఇంటి పరువు ఏమవుతుంది?
ఏంటి రాణి నువ్వు చెప్పేది నిజమేనా? మా అమ్మ అలా చేస్తుందనుకోలేదు.
నిజమే రాజు, కావాలంటే రేపు ఉదయాన్నే అత్తయ్య వెనకాలే ఇద్దరం వెళ్ళి చూద్దాం. అప్పుడు నిజమేంటో నీకే తెలుస్తుంది అని లోపలికి వెళ్ళింది. అలా ఆ రోజు రాత్రి గడిచింది. ఉదయాన్నే అత్త కాకికి తెలియకుండానే ఇద్దరూ లేచి అత్త కాకి వెనకాలే వెళ్తారు. కాసేపటికి దేవా దగ్గరికి వెళ్లడం చూసిన రాజుకి వాళ్ళమ్మ మీద చాలా కోపం వచ్చింది.
అమ్మ ఇవాళ ఇంటికి రాని, అన్నీ కడిగి పడేస్తాను
అని కోపంగా రాణిని తీసుకుని వర్షం పడుతున్నా వెళ్ళాడు. సాయంత్రమైంది. అత్త కాకి పని ముగించుకుని ఇంటికి వచ్చింది.
అమ్మా, ఇప్పుడు నువ్వెక్కడి నుంచి వస్తున్నావు? పన్నుండి వస్తున్నాను రాజు. ఏమైంది, కోపంగా ఉన్నావు?
పని నుండా లేక దేవా వాళ్ళ ఇంటి నుండా? అత్తయ్య, మాకు నిజం తెలిసిపోయింది. నీకు దేవాకి ఉన్న సంబంధం ఏంటో కూడా తెలిసిపోయింది.
నువ్వు ఇలా చేస్తావనుకోలేదమ్మా. నిన్ను తల్లి అని చెప్పుకోవడానికి కూడా నాకు చాలా సిగ్గుగా ఉంది.
అత్తకాకి ఆశ్చర్యంగా,
ఏంటి మీరిద్దరు ఇలా మాట్లాడుతున్నారు? దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళినంత మాత్రాన నాకు దేవాకి సంబంధం ఉందని కలిపేస్తారా? నేను వాళ్ళ ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తున్నాను. ఈ విషయం ఎవరికైనా చెప్తే అందరూ నువ్వు నన్ను పనికి పంపిస్తున్నావని తప్పుగా అనుకుంటారని ఎవరికి చెప్పలేదు. నువ్వు కూడా నేను వంట పని చేయడానికి దేవా వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్తే బాధపడతావని చెప్పలేదు. ఏంటి రాజు, ఈ తల్లి ఎలాంటిదో నీకు తెలీదా? రాణి అంటే ఈ మధ్య మన ఇంటికి కోడలుగా వచ్చిన పిల్ల. తనకి నా గురించి తెలియక అలా అనుమానించింది. నీకు తెలీదా నేనేంటో, ఎలాంటిదాన్నో? అమ్మా, నన్ను క్షమించు. నువ్వు మా కోసం ఇంత చేస్తుంటే నిన్ను అనుమానించాను.
అత్తయ్య, దీనంతటికీ కారణం నేనే. ఇంత వర్షంలో కూడా పనికి వెళ్తున్నారని అనుమానపడ్డాను.
ఇప్పటికైనా నిజం తెలిసింది కదా, అది చాలు.
అలా రాణి పిచ్చుకకు వచ్చిన అనుమానం ఒక నిజాన్ని వెలికి తెచ్చింది. కాని అది తల్లిదండ్రుల త్యాగాన్ని, వారి బాధ్యతను గుర్తుచేసి ఒక విలువైన అర్థాన్ని.
ఏంటి ఎప్పుడు లేనిది ఈ మధ్య మా పుట్టింటికెళ్ళమని ఒకటే గోల పెడుతున్నారు? నా వెనక ఏం గోతులు తోతున్నారేంటి?
ఈ భార్యలతో వచ్చిన పెద్ద చిక్కే ఇది. మా అమ్మ వాళ్ళని చూసొస్తానని మీకు మెరుగ వెళ్తే ఎలాంటి అనుమానం రాదు. మాకు మేంగా మీ పుట్టింటికి వెళ్ళిరమ్మని అడిగితే మాత్రం ఎక్కడలేని అనుమానాలు వస్తాయి కదా రాణి.
మరి రాకుండా ఎలా ఉంటాయి? మేమడిగితే రెండు రోజుల్లో వచ్చేయాలి రాణి, నాకు వంటకిబ్బంది అవుతుంది అని చెప్పి మీరే ఒక నాలుగు రోజులు మీ పుట్టింటికెళ్ళి రావచ్చు కదా అని చెప్పినప్పుడు అనుమానం రాకుండా, అయ్యో నా మొగుడికి నా పుట్టింటి వాళ్ల మీద ప్రేమాభిమానం గోదారి వరదలా పొంగిపోతుందని మురిసిపోవాలా?
గొప్ప గొప్ప వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోలేదో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది.
వేసిన సెటారికల్ జోకులు చాలు కాని ఈ మధ్య ఎందుకు నన్ను మా పుట్టింటికెళ్ళమని అంటున్నారో చెప్పండి. సరైన కారణం లేకపోతే మీకు మామూలు సాధింపు ఉండదు, గుర్తుంచుకోండి.
నీ సాధింపుని శనివారం సాయంత్రం అమ్మి, నీ అనుమానాన్ని ఆదివారం అంగళ్ళో వదిలిపెట్టి. ఏం భార్యవే, ప్రేమ చూపించినా తప్పే, చూపించకపోయినా తప్పే.
ఎప్పుడూ ఒకే ప్రేమను చూపిస్తే మాకెందుకు అనుమానం వస్తుంది చెప్పండి? మీ భర్తల ప్రేమ ఒక్కొక్కసారి అతిగా ఉంటుంది. అప్పుడు ఎప్పుడూ లేనిది ఈయనగారు జీర్ణించుకోలేని ప్రేమను చూపిస్తున్నారు, ఏమై ఉంటుందా అనే అనుమానం కూడా మొదలవుతుంది. ఇక్కడ అనుమానం పుట్టడానికి కారణం ఎవరు చెప్పండి?
ఇంకెవరు, మేమే, అంటే భర్తలం
కదా. రోజు చూపించే ప్రేమ సడన్గా ఒక రోజున తగ్గుతుంది.
అందుకు కారణం ఆఫీస్లో వర్క్ పెరిగి తలనొప్పి రావచ్చు, డ్రైవింగ్ చేసుకుంటూ అలసిపోయి రావచ్చు, అప్పుల వాళ్ళకి లోన్ వాళ్ళకి చెప్పలేక, ఇలా ఎన్నో కారణాలుండొచ్చు రాణి.
ఆహా, అవన్నీ కావులే.
ఇప్పుడు నేను చెప్పినవి కారణాలు కాకపోతే మరేమిటో చెప్పు రాణి.
ఏముంది, ఇంట్లో ఉండే పెళ్ళాం అల్లం, ఆఫీసులో ఉండే ప్రియురాలు బెల్లం. ఇదేగా అసలైన కారణం రాజు.
నీకు తెలుసు కదా రాణి, నా అల్లం నువ్వే, నా బెల్లము నువ్వే, నాకన్నీ నువ్వే. నీకోసం నీకిష్టమైన నువ్వే నువ్వే పాట కూడా నేర్చుకున్నాను. పాడనా? నేనిలా పాడగానే నువ్వలా ప్రేమలో పడతావు రాణి.
రాణి పిచ్చుక కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూస్తుంది. ఆ చూపుకి అర్థమేంటో రాజుకాకి అర్థం కాలేదు.
ఏంటి రాణి, మింగేసేలు అనకొండలా చూస్తున్నావు?
అర్ధాంగిని కదా, అందుకే అనకొండలా కనిపిస్తున్నాను. నాకిష్టమైన పాటేంటి? ఆ నువ్వే నువ్వే పాట నాకిష్టం. ఆ మర్యాదగా చెప్పండి, ఆ పాట ఎవరికిష్టం? ఎవరికోసం నేర్చుకున్నారు? ఎక్కడెక్కడ పాడుతున్నారేంటి?
దీన్నే నోటి దురద అంటారు. ఇప్పుడు నేను దీని చేతికి చిక్కాను. ఇక ఆఫీస్కెళ్ళినట్టే, వర్క్ చేసినట్టే
అనుకుని కిటికీ దగ్గరికి వచ్చి వాలాడు రాజుకాకి. రాణి పిచ్చుక కూడా వచ్చి రాజుకాకి పక్కన వాలింది. బయటికి చూసింది. అప్పుడే శశిపావురం అందంగా తయారై అద్దాలు పెట్టుకుని తమ ఇంటివైపు రావడం కనిపించింది. భర్తకాకి ఏడవాలో నవ్వాలో అర్థం కాలేదు. ఓహో, ఆ పాట నేర్చుకుని శశిపావురం కోసం అన్నమాట. అది ఈ టైంకి ఇలా వస్తుందని తెలిసేగా కిటికీ దగ్గరికొచ్చావ్. అంటే నా అనుమానం నిజమే అన్నమాట. మీరు నన్ను వదిలించుకోవాలని చూస్తున్నారు. ఏడవడం మొదలుపెట్టింది రాణి పిచ్చుక. అయోమయంగా చూస్తూ రాజుకాకి తనలో తాను,
ఇప్పుడిది ఏడుపు మొదలుపెట్టింది. ఇక నేను బతికి బయటపడ్డట్టే. నా బ్యాడ్ లక్ కాకపోతే నేను ఈ కిటికీ మీదకి రావడం ఏమిటి? అప్పుడే ఈ శశిపావురం కనిపించటమేంటి? ఈ భార్యామణి చూడటమేంటి? ఇప్పుడు నాకు ఏడుపు గోలేమిట్రా బాబు
అనుకుంటూ ఉండగా కాలింగ్ బెల్ మోగింది. భర్త కాకి భార్య పిచ్చుకను చూశాడు. రాణి పిచ్చుక ఏడుస్తూనే, ఇంకెందుకు ఆలస్యం, తలుపు తీయండి, తమరి ఆఫీసు బెల్లం వచ్చినట్టుంది. రాజు కొంచెం కోపంగా,
రాణి, ముందుగా నువ్వు ఏడు పాపు, శశి చూసిందంటే బావుండదు.
ఆహో, అది చూస్తే బాగుంటదని నన్నేడు పాపమంటున్నారు కాని నా మీద ప్రేమతో కాదన్నమాట. మళ్లీ కాలింగ్ బెల్ మోగింది. రాజుకాకి వచ్చి తలుపు తెరిచాడు. శశి పావురం కనిపించింది. రాణి పిచ్చుక కన్నీళ్లు తుడుచుకుని వచ్చింది. Good morning Raju. Good morning madam. రాణి పిచ్చుక కోపంగా, ఏయ్, బాస్ని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తావ్, నన్నేమో మేడం అంటున్నావ్, ఆయన్ని సారని పిలవలేవా? నిన్ను జాబ్లో నుంచి ఇప్పుడే తీసేస్తున్నాను, వెళ్ళు, ఈ మంత్ నీ శాలరీ వేసేస్తాను. రాజు, మేడం అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేం మాట్లాడకుండా బొమ్మలా నిలబడున్నావు? నన్ను జాబ్లో నుంచి తీసేస్తే మీ కంపెనీకి ఎంత లాస్ అవుతుందో ఆలోచించుకోండి.
రాణి, పెద్ద పెద్ద కంపెనీల్లో సార్ అని మేడం అని పిలవరు, పేరు పెట్టే పిలుస్తారు. అందుకే శశి నన్ను పేరు పెట్టే పిలిచింది. అది కాక ఇది ఆఫీస్ కూడా కాదు కదా, మన ఇల్లే కదా. ఇక్కడ సార్ అని పిలవడం ఎందుకు చెప్పు?
ఓహో, నన్ను మాత్రం మేడమని మాత్రం పిలవచ్చే, మిమ్మల్ని మాత్రం సారని పిలవకూడదు, అంతేనా? ఇప్పుడు నాకు లోకజ్ఞానం లేదని హేళన చేస్తున్నారు కదా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
రాజుకాకి సంతోషంగా, ఎప్పుడెళ్తావు రాణి? టికెట్స్ ఏమైనా బుక్ చేయనా?
శశి పావురం కూడా హుషారుగా, ట్రైన్కా బస్కా మేడం చెప్పండి, నా ఫోన్ నుంచి నేను కూడా ట్రై చేస్తూ ఉంటాను.
రాణి పిచ్చుక కోపంగా చూసింది. శశి, మనం ఆఫీస్కి వెళ్దాం పదా.
రాజుకాకి శశి పావురం ఆఫీస్కి వెళ్తూ ఉంటాయి. రాణి పిచ్చుక వాటి వెనకాలే అప్పడాల కర్ర పట్టుకుని మరీ వెళ్తూ ఉంటుంది. ఆగవే శశిపావురమా, నేను పుట్టింటికి పోవడంలో నీకున్న ఇంట్రెస్ట్ ఏంటి? దిక్కుమాలినదానా, ఇంకోసారి నాకు కనబడు. నా మొగుడిని చూడకుండా ఆ కళ్ళని పీకేస్తాను. నా మొగుడుతో మాట్లాడకుండా నీ నాలుకను కోసేస్తాను. నా భర్తతో కలిసి వర్క్ చేయకుండా నిన్ను జాబ్లో నుంచి తీసేస్తాను
అని తిడుతూ ఉంటుంది. రాజుకాకి శశిపావురం
అతివేగంగా ముందుకు వెళ్తూ రాణి పిచ్చుక దెబ్బల నుంచి తప్పించుకుని ఆఫీస్కొచ్చాయి. ఒక టేబుల్ మీద వాలాయి. ఆయాసపడుతూ ఉంటాయి. సెల్ఫోన్ తీసుకుని రాణి పిచ్చుక ఆఫీస్కొచ్చింది. నెమ్మదిగా తలుపు తెరిచి చూస్తుంది. టేబుల్ మీదున్న భర్త కాకి శశిపావురం మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇదంతా రికార్డ్ చేసి మీ ఇద్దరి భాగోతాన్ని బయట పెడతాను అనుకుంది రాణి పిచ్చుక.
అంటూ రికార్డ్ ఆన్ చేస్తూ ఉంటుంది. శశి, నువ్వెందుకు అలా అన్నావు?
సార్, నేనలా అన్నాను కాబట్టే కదా మనం ఆఫీస్కొచ్చాం. లేదంటే ఈరోజు వచ్చేవాళ్ళమా చెప్పండి? అయినా ఎందుకు సార్ పిచ్చుక మేడం ఎప్పుడు చూడు మిమ్మల్ని అనుమానిస్తూ ఉంటుంది, హేళనగా మాట్లాడుతుంది?
శశి, నీకో మాట చెప్పనా? నా భార్య పిచ్చుకకి నేనంటే అనుమానం కాదు, ప్రేమ. తన భర్త ప్రేమ తనకే దక్కాలని స్వార్థం. ఒక్క నా భార్యకే కాదు, ప్రతి భార్యకి తమ భర్త అంటే ప్రేమాభిమానం, అనురాగం తప్పకుండా ఉంటాయి.
కాని నాకలా అనిపించడం లేదు సార్.
భార్యాభర్తల ప్రేమ మూడో వ్యక్తికి తెలియాల్సిన అవసరం లేదు శశి. భర్త ప్రేమ భార్యకి, భార్య ప్రేమ భర్తకి అర్థమైతే చాలు. ఈ భార్యలు చిన్నపాటి ఆశాజీవులు శశి. తనలోని ప్రేమని, అభిమానాన్ని, అనురాగాన్ని తన భర్తకి మాత్రమే పంచాలని, తన భర్త నుంచి తను పొందాలని అనుకుంటారు. అంతే తప్ప నువ్వనుకున్నట్టు కాదు శశి.
I'm sorry sir. తలుపు తెరిచి దొంగతనంగా వాళ్ల మాటలు వింటున్న రాణి పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటూ రికార్డ్ ఆఫ్ చేసి తనలో తాను,
నేను ఆయనను తప్పుగా అర్థం చేసుకున్నానేమో, నిజంగా మా ఆయన చాలా గొప్పవాడే, నన్ను తప్ప ఎవ్వర్నీ ప్రేమించటం లేదు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.
సార్, పిచ్చుక మేడం వెళ్ళిపోయినట్టున్నారు.
వెళ్ళిపోయిందా?
ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. పిచ్చుక ఆఫీస్ దగ్గరికి వస్తుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్పారు?
పిచ్చుక పిచ్చుకేంటి శశి? ఆ పిచ్చుక మేడం అనాలి. నా భార్యని తక్కువ చేసి మాట్లాడినా, తక్కువగా చూసినా నేను సహించలేను శశి, గుర్తుపెట్టుకో.
Oh, I'm sorry sir, ఇంకెప్పుడు అలా మాట్లాడను. మేడంని ఖచ్చితంగా మేడం అంటాను సార్. మీరు ఆడవాళ్ల పట్ల ఎంత గౌరవంగా ఉంటారు కాబట్టి మీరు మా మన్మధురయ్యారు. నా గుండెల్లో ఉన్నారు. రాత్రి కలలోకొచ్చారు. కవ్విస్తారు.
వేసిన బిస్కెట్ చాలు శశి, వెళ్ళి వర్క్ మొదలుపెట్టు. క్లయింట్స్ వస్తారు. ఈరోజు మనం సబ్మిట్ చేయాలి.
ష్యూర్ సార్ అంటూ శశి పావురం వెళ్ళిపోయింది. రాజు కాకి వర్క్ చేసుకుంటూ ఉంటుంది.